ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమలలో గల జపాలి అనే ఆలయం గురించి తెలుసుకుందాము. ఏడు కొండల్లో ఓ కొండ హనుమంతుడి మాతృమూర్తి పేర అంజనాద్రిగా వర్ధిల్లుతోంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన హనుమ జన్మించిన ప్రదేశమే జపాలి తీర్థం ఉన్న ప్రదేశం. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్టు మరో కథనం. ఆ సమయంలో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థం అని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతాతీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర ఒకటి ఉన్నాయి. జపాలి ప్రాంతంలో హనుమ జన్మస్థానానికి ప్రతీకగా ఆలయం నిర్మించారు. పూర్వం జపాలి అనే మహర్షి తన శిష్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వరునికి సేవలు చేసేవారట. శ్రీనివాసునికై జపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేసుకోవడంతో ఈ తీర్థానికి జపాలి అనే పేరు వచ్చింది. 15వ శతాబ్దంలో విజయరాఘవ రాయలు ఈ ఆలయం నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం please like, share and subscribe my channel. Thank you.